హలో అండి, మనం బయట టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేసేటప్పుడు మనకి మొదటిగా అల్లం చట్నీతో పాటు గట్టి chutney కూడా వేస్తారండి. ఆ గట్టి chutney అనేది టేస్ట్ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంట్లోనే కేవలం 10 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. కానీ ఈ కొలతలతో కనుక మీరు ఈ చట్నీని తయారు చేసినట్లయితే మనం బయట టిఫిన్ సెంటర్లో తినేటప్పుడు chutney ఎంత రుచిగా ఉంటుందో అదే రుచితో ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఆ chutney recipe ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైంది అనగానే మీరు తినే కారం బట్టి పచ్చిమిర్చి సగానే కట్ చేసుకుని వేసుకోవాలన్నమాట. మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత పొట్టు తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక 4 కూడా వేసుకుని పచ్చిమిర్చి కాస్త వేగేంత వరకు కూడా మనం వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ కాసేపటికి పచ్చిమిర్చి అన్నది వేగి మనకి అక్కడక్కడ తెల్లగా కనిపిస్తుందన్నమాట. అప్పటి వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, కాసేపటికి పచ్చిమిర్చి వేగింది కదా, మనకు అక్కడక్కడ తెల్లగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం 1 కప్పు వేయించిన శనగపప్పు వేసుకోవాలి, పుట్నాల పప్పు. ఇలా పుట్నాల పప్పు వేసుకున్న తర్వాత పచ్చిదనం పోయేంత వరకు కూడా కలుపుకుంటూ మనం ఈ విధంగా బాగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. పచ్చిదనం పోవాలన్నమాట. అప్పుడే ఈ చట్నీకి రుచిగా ఉంటుందన్నమాట బాగా వేయించుకోవడం వల్ల ఈ పుట్నాల పప్పు అన్నది. ఎప్పుడైతే మనకి వేయించిన శనగపప్పు బాగా వేగుతుందో వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా మనం చల్లారి పెట్టుకోవాలి. మీరు ఇడ్లీ చేసుకున్నా, దోశ చేసుకున్నా, లేకపోతే మైసూరు బొండా చేసుకున్నా ఒక్కసారి చట్నీని చేయండి. మనం కొద్దిగా ఎక్కువే తింటారు కానీ తక్కువైతే అస్సలు తినరండి, అంత బాగుంటుంది ఈ chutney అన్నది. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని వేయించుకున్నటువంటి ఈ పప్పు మొత్తాన్ని కూడా వేసుకుని మనం 1 కప్పు వేయించిన శనగపప్పు తీసుకున్నాం కనుక అరకప్పు పొట్టు తీసుకున్నటువంటి పల్లీలు వేసుకోవాలి. 1 కప్పు మనం వేపిన శనగపప్పు తీసుకున్నాం కనుక ఒక అరకప్పు వేయించుకున్నటువంటి పల్లీలు వేసుకుని ఒక ముప్పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ కొలతలతో చేసుకుంటేనే మనకి chutney అన్నది బయట హోటల్స్లో తినేటప్పుడు ఎంత టేస్ట్గా ఉందో అదే టేస్ట్తో వస్తుందన్నమాట. తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ పోసుకుని చట్నీని గట్టిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరమైతే కొద్దిగా వాటర్ అన్నది యాడ్ చేసుకోవాలండి. కన్సిస్టెన్సీ అన్నది ఇలా ఉండాలన్నమాట, పలుచుగా లేకుండా. గ్రైండ్ చేసుకున్నటువంటి చట్నీని అంతా కూడా ఒక గిన్నెలో వేసుకుని మనం పోపు పెట్టుకోవాలండి. కేవలం 10 నిమిషాల్లోనే ఎక్కువ శ్రమ పడకుండా చక్కగా మనం ఈ చట్నీని తయారు చేసేసుకోవచ్చు సులువుగా. ఇప్పుడు మనం పోపు ఎలా పెట్టుకోవాలో ఈ చట్నీకి చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న కళాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకుని వేయించుకోవాలండి. శనగపప్పు, మినప్పప్పు, అలానే ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా ఒక అర టేబుల్ స్పూన్ వేసుకోండి చాలుమాట. ఇలా మన పోపు వేగుతుంది అన్నప్పుడే ఒక 2 ఎండుమిర్చి తీసుకుని సగానికి కట్ చేసుకుని వేయించుకోవాలి. పోపులో ఎండుమిర్చి, కరివేపాకు బాగా వేగితే ఆ chutney అన్నది అంత రుచిగా ఉంటుందన్నమాట. ఇలా ఎండుమిర్చి వేసిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని పోపును బాగా వేయించుకోండి. ఇలా పోపు బాగా వేగింది అనగానే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్నాం కదా చట్నీని, ఆ చట్నీలో వేసుకోవడమే. ఇంతేనండి. మనం బయట రోడ్డు మీద టిఫిన్ సెంటర్లో ఎక్కడైనా మనం టిఫిన్ చేసేటప్పుడు వేసే గట్టి chutney అయితే ఈ కొలతలతోనే చేస్తారన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కనుక మీరు chutney చేసి బ్రేక్ఫాస్ట్ తయారు చేసినట్లయితే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇడ్లీ అయినా దోశ అయినా మైసూరు బొండ అయినా కొద్దిగా ఎక్కువే తింటారు కానీ తక్కువైతే అస్సలు తినరన్నమాట. ఈ chutney అంత రుచిగా ఉంటుంది. Thank you for watching.